మాల వేసి నియమాలు తెలిపిన స్వామిని మరవకుమా, గురు స్వామిని మరవకుమా, స్వామిని మరవకుమా, గురు స్వామిని మరవకుమా. మాల వేసి నియమాలు తెలిపిన స్వామిని మరవకుమా, స్వామిని మరవకుమా. అందరూ మీ గురుస్వామిని నమస్కారం చేసుకోండి. మీకు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క గురువు ఉంటారు. వ్యాపారంలో, ఉద్యోగంలో, అయ్యప్ప దీక్షలో, అన్నిటిలోనూ ఒక గురువు ఉంటారు. ఆ గురువుకి నమస్కారం చేసుకోండి అందరూ. గురువా గురువా గురువా, నీకు కోటి కోటి దండాలు గురువా. స్వామిని మరవకుమా, గురు స్వామిని మరవకుమా. ఈ యొక్క ఆర్గనైజేషన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సౌండ్ సిస్టమ్ ఆగకుండా లైట్లు ఆపే అవకాశం ఉందా? మాట్లాడదు ఎవరు, ఓన్లీ ఆ టెక్నికల్ తెలిసిన వాళ్ళు మాత్రమే. లైట్స్ అవకాశం ఉంటే ఆపండి, మొత్తం మెయిన్ వెళ్ళకూడదు, అది చూసుకోండి మీరు. లేకపోతే తెలియకపోతే అలా వదిలేసేయండి. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పున్నయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
పట్టుకోండి. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పున్నయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
రెండు చేతులు పైకెత్తి అందరూ కూడా ఒకటవ మేటు, రెండవ మేటు, మూడవ మేటు, నాలుగవ మేటు, ఐదవ మేటు, ఆరవ మేటు, ఏడవ మేటు, ఎనిమిదవ మేటు, తొమ్మిదవ మేటు, పదవ మేటు, పదకొండవ మేటు, పన్నెండవ మేటు, పదమూడవ మేటు, పద్నాలుగవ మేటు, పదిహేనవ మేటు, పదునేటాపడి శరణం అయ్యప్ప స్వామి.
అందరూ కూర్చోండి.
స్వామి శరణం శరణమయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప శరణం,
కూర్చో. శంకరాయ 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 మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప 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 మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్తాయ మంగళం. నిన్ను కొలిచే వారికి నిత్య జయ మంగళం, నిన్ను తలచే వారికి స్వామి. లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
విప్రపూజ్యం విశ్వవంద్యం. ఒక్కొక్క నామావళి చెప్పగానే భూమిని తాకి నమస్కారం చేయాలి. ఎవరు లేచి నిలబడకుండా. మీరు కూడా కొంచెం అలా కూర్చుంటారా లేకపోతే చూడండి. విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు శంభు ప్రియం సుతం క్షిప్రప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే.
శరణమయ్యప్ప.
మత్తమాదంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
అస్మత్కులేశ్వరం దేవం అస్మత్శత్రువినాశనం అస్మదిష్టప్రదాధారం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
పాండ్యేశవంశతిలకం కేరళే కేళి విగ్రహం ఆర్తత్రాణపరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
పంచరత్నాఖ్యమేతద్యో నిత్యశుద్ధ పఠే నరః తస్య ప్రసన్నో భగవాన్ శాస్తా వసతి మానసే.
స్వామియే శరణమయ్యప్ప.
ఇది అందరికీ తెలిసిన శ్లోకమే. ఏకకంఠంతో శ్రీ భూతనాథ
సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహో నమస్తే తుభ్యం నమో నమః.
స్వామియే శరణమయ్య. అందరూ నాతో పాటు జ్ఞానముతోనూ జ్ఞానముతోనూ అజ్ఞానముతోనూ తెలిసి కానీ తెలియక కానీ చేసినట్టి సకల విధములైన,
జ్ఞానముతోను తెలిసి గాని తెలియక గాని చేసినట్టి సకల విధములైన
ఇంతసేపు ఒక్క నామం చెప్పకపోయినా ఈ ఒక్క మాత్రం అందరూ చెప్పండి. సకల విధములైన
సకల విధములైన
తప్పు ఒప్పులను మన్నించి క్షమించి కాపాడవలెను.
తప్పు ఒప్పులను కాపాడవలెను.
సత్యమగు అష్టాదశ సోపానములపై చిన్ముద్రధారిగా అమరియుండి ఈ భూప్రపంచమంతయు
సత్యమగు సోపానములపై చిన్ముద్రధారిగా అమరి ఉండి భూప్రపంచమంతయు
ఏకచక్రాధిపత్యాన
ఏకచక్రాధిపత్యాన పరిపాలించు
పరిపాలించు ఓ శ్రీ హరిహరసుతుడైన ఆనంద చిత్తుడైన
హరిహరసుతుడైన ఆనంద చిత్తుడైన
అయ్యా అయ్యప్ప దేవాది దేవా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక
దేవాదిదేవ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక
కోటి సూర్య ప్రకాశ
కోటి సూర్య ప్రకాశ
నీ పాదారవిందములే
పాదారవిందములే
నీ పాదారవిందములే
నీ పాదారవిందములే శరణమయ్యప్ప
శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప
శరణమయ్యప్ప శరణమయ్యప్ప
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
హరివరాసనం విశ్వమోహనం హరిహరీశ్వరం
ఆరాధ్యపాదుకం హరివర్ధనం నిత్యవర్ధనం హరిహరాత్మజం దేవమాశ్రయే.
హరి హరిహరాత్మజం
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
శరణకీర్తనం శబ్దమానసం వరణలోలుపం నర్తమానసం
అరుణభాసురం భూతనాయకం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
ప్రణయ సంయుతం ప్రాణనాయకం ప్రణతకల్పకం సుప్రభాచితం ప్రణతమందిరం కీర్తనప్రియం హరిహరాత్మజం
దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
తురగవాహనం సుందరాననం వరదనాయకం
వేదమందిరం
గురుకృపాకరం కీర్తనప్రియం హరిహరాత్మజం
దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
త్రిభువనార్చితం
దేవతాత్మజం త్రినయనం ప్రభు
దివ్యదేశికం త్రిదశ పూజితం చింతితప్రదం హరిహరాత్మజం
దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
అందరూ అందరూ భవభయాపకం భావుకావకం భువనమోహనం భూతిభూషణం ధవలవారణం దివ్యవారణం హరిహరాత్మజం
దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
ప్రణముతృస్మితం సుందరాననం ప్రణవకోమలం గాత్రమోహనం కేసరి వాజి వాహనం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి చెప్పాలి. శరణమయ్యప్ప స్వామి. ఆఖరి ఘట్టానికి అయ్యప్ప ఆఖరి ఘట్టానికి వచ్చేసాడు స్వామి. ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరో ఒక్క ఒడిలో అయ్యప్ప ఇప్పుడు నిద్రపోబోతున్నారు. ఎవరి ఒడిలో కావాలి? ఎవరి ఒడిలో కావాలి? రెండు చేతులతో దోశలతో స్వామిని పిలవండి. స్వామి నా ఒడిలో వచ్చి పడుకోవయ్యా, అన్ని పూజలు అందుకొని ఎంత అలసిపోయావయ్యా నువ్వు. ఆడి ఆడి ఎంత
ఎంత అలిసావో స్వామి, ఆడి ఆడి ఎంత అలిసావో స్వామి,
మీ యొక్క చేతులతో మీరు కళ్ళు మూసుకోండి. మీ ఒడిలో ఇప్పుడు అయ్యప్ప ఉన్నారు. మీ రెండు చేతులతో స్వామి వారి పాదాలు ఒత్తి చూడండి. అక్కడ పాట వస్తుంది, మీరు పాదాలు ఒత్తి చూడండి. ఆడి ఆడి
ఎంత అలిసావో స్వామి, పాదాలే ఒత్తేము పవళించు స్వామి, పాదాలే ఒత్తేము పవళించు స్వామి.
మీరు స్వామి పాదాలు ఒత్తండి. ఎన్నెన్నో జన్మల
పుణ్యాల ఫలము, ఎన్నెన్నో జన్మల పుణ్యాల ఫలము,
నీ సేవ మాకు.
భాగ్యం
అయ్యప్ప నువ్వు ఎంత అలసిపోయావయ్యా. మీ ఆ స్వామి పాదాలు ఒత్తండి అందరు కూడా. అలా జో జో
జో జో జో
లా.
లాలి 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 లాలి.
శ్రితజనప్రియం చింతితప్రదం శృతి విభూషణం సాధు జీవనం శృతి మనోహరం గీత హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. అందరూ కూడా ఏకకంఠంతో నిదురపోవయ్యా. నిదు నేను ఒక్కొక్క పలుకుగా చెప్తాను, విన్న తర్వాత అలాగే చెప్పాలి అందరూ కూడా. నిదురపోవయ్యా నిదురపోవయ్యా మరల మేము పిలుచు వరకు నిదురపోవయ్యా నిదురపోవయ్యా అయ్యప్ప.
అయ్యప్ప మరల మేము పిలుచు వరకు స్వామి శరణమయ్యప్ప. స్వామి పాహి మాం సదా,
స్వామి పాహి మాం సదా,
స్వామి రక్ష మాం సదా.
స్వామి రక్ష మాం సదా.
అందరూ కళ్ళు మూసుకొని ఒక్కసారి ఇక్కడి నుంచి మొదలు పెడితే సన్నిధానం వరకు మీకు గుర్తుకు రావాలి. పద్దెనిమిది సార్లు ఓం మణికంఠాయ నమః చెప్పండి. ఇక్కడి నుంచి మొదలు పెడితే శబరిమల వరకు ఓం మణికంఠాయ నమః. అందరూ కళ్ళు మూసుకోవాలి పద్దెనిమిది సార్లు ఓం మణికంఠాయ పంచాద్రీశ్వరి మంగళం, హరిహర ప్రేమాకృతే మంగళం, పంచాలంకృప మంగళం, ప్రణమతాం చింతామణేర్ మంగళం, పంచాసత్పద మంగళం, త్రిజగనామాద్య ప్రభో మంగళం, పంచాస్తోపమ మంగళం, హృది శిరోలంకార సన్మంగళం స్వామియే. అందరూ రెండు చేతులు గట్టిగా రాకి కళ్ళకు అద్దుకొని ఒకసారి స్వామిని చూడండి. అక్షంతలు చెప్పుకోండి చెప్పుకోండి ఒక నిమిషం. ఒకసారి రాజమౌళి గారు మీరు భక్తులందరినీ ఉద్దేశించి.